ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త గుడ్ న్యూస్. ఇక్కడ నుంచి ఆ బస్సులో టికెట్లపై భారీ డిస్కౌంట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎక్కడ ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రయాణికులను తన వైపు తిప్పుకునేందుకు tgsrtc చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే రేవంత్ ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తుండగా, అంతకు ముందు నుంచే ప్రయాణికుల సౌకర్యం tgsrtc రకరకాల ఆఫర్లు ప్రకటించడంతో పాటు అవసరమైన మార్గాలలో ఎక్కువ సేవలు అందించడం లాంటి సౌకర్యాలు కల్పిస్తూ ప్రయాణికులను ఆర్టీసీ వైపు ఆకర్షిస్తుండేది. కాగా ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్న విషయం తెలిసిందే. అయితే అది కేవలం ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులకే పరిమితం అవ్వడంతో మిగతా బస్సుల మహిళలు అన్ని బస్సు పురుషులకు కూడా వివిధ సందర్భాల్లో ప్రత్యేకమైన ఆఫర్లు ప్రకటిస్తూనే ఉంది tgsrtc. ఇందులో భాగంగానే హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వెళ్ళే ప్రయాణికులకు tgsrtc మరో తీపి కబురు చెప్పింది. మరి ఇక నుంచి ఎయిర్పోర్ట్కు వెళ్ళే పుష్పక్ బస్సు టికెట్ ధరలో భారీ డిస్కౌంట్ కల్పిస్తున్నట్లు ప్రకటించింది. హైదరాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు బస్సులో చాలామంది ప్రయాణికులు వెళ్తుంటారు. ఆ ప్రయాణికుల కోసం ఇక్కడ నుంచి పుష్పక్ బస్సులోని టికెట్ ధరలో 10% డిస్కౌంట్ కల్పిస్తున్నట్లు tgsrtc వివరించింది. అయితే ముగ్గురు లేదా అంతకన్నా ఎక్కువ మంది కలిసి ఎయిర్పోర్ట్కు పుష్పక్ బస్సులో ప్రయాణం చేస్తే అలాంటి గ్రూప్కి అదనంగా మరో 10% కలిపి మొత్తం 20% డిస్కౌంట్ అందించనున్నట్లు tgsrtc నిర్ణయించింది. అయితే ఈ బంపర్ ఆఫర్ కేవలం సిటీ నుంచి ఎయిర్పోర్ట్కు వెళ్ళే ప్రయాణికులకు మాత్రమే వర్తింపజేయనున్నట్లు తెలిపింది. ఇక ఈ డిస్కౌంట్ ఆఫర్ను వినియోగించుకుని పుష్పక్ బస్సులో క్షేమంగా ఎయిర్పోర్ట్కు చేరుకోవాలని సంస్థ యాజమాన్యం కోరుతుంది. ఈ డిస్కౌంట్కు సంబంధించి సమాచారాన్ని tgsrtc MD VC Sajjanar తన ట్విట్టర్ వేదికగా నెటిజన్లు తెలియజేశారు. ఇప్పటికే ఎయిర్పోర్ట్ వెళ్ళే పుష్పక్ బస్సులో క్యాష్లెస్ పేమెంట్స్ చేసే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది tgsrtc. అంటే డైరెక్ట్గా గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం లాంటి యూపీఐలతో పేమెంట్తో చేసి టికెట్ పొందే విధానాన్ని tgsrtc అమల్లోకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఈ సౌకర్యం కేవలం ఎయిర్పోర్ట్ వెళ్ళే పుష్పక్ బస్సులోనే కాదు, మిగతా మార్గాల్లో సేవలు అందిస్తున్న పుష్పక్ బస్సులతో పాటు దూర ప్రాంతాలకు వెళ్ళే సూపర్ లగ్జరీ బస్సులు, నాన్ స్టాప్ బస్సులకు కూడా. అయితే ఈ విధానంలో చిల్లర సమస్యకు చెక్ పెట్టిన tgsrtc ఇదే విధానాన్ని గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందిస్తున్న పల్లె వెలుగు బస్సులను అమలు చేసేందుకు tgsrtc కృషి చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది మంచి కబురే ఫ్రెండ్స్. Thanks for watching.